హైదరాబాద్ పాతబస్తీలోని డబీర్‌పురలో జ్యూస్‌లో మత్తు పదార్థం కలిపి 12 మంది అస్వస్థతకు గురైన ఘటన సంచలనం సృష్టించింది. పవిత్ర ఖురాన్ చదవడం పూర్తయిందని ఒక యువకుడు జ్యూస్ పంచగా, తాగిన వారంతా అకస్మాత్తుగా నిద్రలోకి వెళ్లి గంట తర్వాత మెలకువ వచ్చారు. బాధితులు డబీర్‌పుర పోలీసులకు ఫిర్యాదు చేయగా, సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా సౌత్ జోన్ టాస్క్‌ఫోర్స్ ఓ మైనర్తో పాటు ఇద్దరు యువకులను అదుపులోకి తీసుకున్నారు. జ్యూస్‌లో మత్తు పదార్థం కలిపి ఉన్నాయా అనేది ఫోరెన్సిక్ పరీక్షల్లో తేలుతుందని తెలిపారు. అపరిచితులు ఇచ్చే పదార్థాలు తీసుకోవద్దని పోలీసులు హెచ్చరిక జారీ చేశారు.